గెలుస్తారని చెప్పి కొద్దిగా సర్వేలో తెలిసిందనమాట.
అదే కదా,
ఎందుకంటే ఓట్లు డైవర్ట్ అయిపోతున్నాయి
డైవర్ట్ అయిపోతుంది. కరెక్ట్,
ఇప్పుడు MIM కంటెస్ట్ చేయట్లేదు కదా సార్.
అది దాని మూల. అవునండి, అందుకనే కదా
ఆ!
సపోర్ట్ పలుకుతున్నారు.
congress ప్లస్ పాయింట్ అయింది.
దానికి congress సపోర్ట్ వస్తదంటున్నారు.
congress ఇప్పుడు ఒకటండి, MIM, తెలుగుదేశం పార్టీ ఇవన్నీ కూడా కొద్దిగా congress ప్లస్ పాయింట్ అయింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
దాని మూలాన ఓట్లు డై డైవర్ట్ కాకుండా వీళ్ళ బ్యాంకింగ్ వీళ్ళకి వస్తుంది అనమాట. అటు bjpకి మనకు తెలుసు కదా, bjp కూడా వెరీ గుడ్.
హ్మ్.
ఇంకా వీళ్ళు ఏంటంటే brs లో కొన్ని కుంభకోణాలు జరిగి ఇవన్నీ ప్రజల్లో తెలియడం మూలాని కొద్దిగా దానికి ఇది వచ్చిందనమాట. మనకు బ్యాక్గ్రౌండ్ అంతకుముందు ఆర్టీసీ సమ్మె చేయడం, ఇది చేయడం, ఎంతోమంది కార్మికులు ఇబ్బంది పడడం, వెహికల్స్ లేక వెళ్ళలేక ఎంతో ఇది ఇదంతా గవర్నమెంట్ మీద కొద్దిగా ప్రభావం పడింది. ఈ ఎన్నికలు ఇప్పుడు వీళ్ళకి ఒక పెద్ద సవాల్ అనమాట. brs ఎంత ప్రెస్టేజ్కి వచ్చిందంటే వాళ్ళు ఎలాగైనా గెలవాలని వీళ్ళు సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు, వాళ్ళు సర్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ మూడు పార్టీల మధ్యలోనే ఉంటుంది రిజల్ట్. కానీ నా congress పార్టీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అది sir. Thank you.
Thank you.